అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పర్యటించిన డిప్యూటీ సీఎం pawan kalyan అయితే కాస్త అసహనం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. అక్కడ స్థానికులు అడిగిన సమస్యలకి కొన్ని సమస్యలు అయితే చెప్పుకున్నారు డిప్యూటీ సీఎంకి. అయితే మీ సమస్యలన్నీ తీర్చడానికి నేనేమన్నా సీఎంనా అంటూ కూడా pawan kalyan కాస్త అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. మరి pawan kalyan ఎందుకు ఇంత అసంతృప్తి వ్యక్తం చేశారు, ఆయన అసహనం వెనకాల ఉన్న కారణం ఏంటి అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావ రా వచ్చినప్పుడు కీలక పాత్ర pawan kalyan పోషించారు. అటు బీజేపీని ఇటు టీడీపీని కలపడంలో pawan kalyan విజయవంతమయ్యారు అని గతంలో మనం ఎన్నో వార్తలు చూసాము, చర్చించుకున్నాం. మరి ఇలాంటి pawan kalyan ఎందుకు ఇప్పుడు కూటమిలో అంత అసహనంగా ఉన్నారు? ముఖ్యంగా జనసేన నాయకులు కూడా అసంతృప్తిగా ఎందుకు ఉన్నారు? ఇటీవల అసెంబ్లీలో జరిగిన పరిణామాలే ఇందుకు కారణమా అనేది కూడా ఒక కారణంగా కనబడుతుంది. ఇక అది కాకుండా పోయిన వారం సత్యసాయి బాబా శత జయంతి వేడుకల్లో కూడా pawan kalyan మోదీకి దూరంగా ఉన్నారు. సో ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా pawan kalyan ముభావంగా ఉన్నారు, ఆయన ఏదో అసంతృప్తిలో ఉన్నారు అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది. మరి ఇక దీనిపై మనం ఈరోజు విశ్లేషణ చేద్దాం. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, ఎందుకు జనసేన అధినేత Pawan Kalyan, deputy C M Pawan Kalyan అంత అసంతృప్తిగా ఉన్నారు? నేనేమైనా నేనేమైనా సీఎంనా మీకు వరాలు ఇవ్వడానికి అంటూ కూడా అసహనం వ్యక్తం చేశారు. అయితే సీఎం అయితే ఒకవేళ అన్ని సమస్యలు సాల్వ్ చేస్తాను అనే ధోరణిలో అన్నారా, లేకపోతే సీఎంకి చెప్పుకోండి నాకెందుకు చెప్తున్నారు అనే ధోరణిలో అన్నారా? ఏ విధంగా తీసుకోవాలి దీన్ని?
రైట్, ఆయన అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొబ్బరి రైతుల సమస్యల పైన ఆయన పర్యటిస్తా ఉన్నారు. ఆ పర్యటనలో భాగంగా కేశనపల్లి గ్రామ రైతులతోటి కొబ్బరి ఆ, కొబ్బరి సాగు రైతులతోటి అయితే ఆయన మాట్లాడారు. ఆ మాట్లాడు అంటే ముఖాముఖి రైతులతో మాట్లాడుతున్నప్పుడు రైతులు ఆ కొన్ని అక్కడ ఉన్న సమస్యల గురించి చెప్తూ ఆ కేవలము ఆ ఇరవై రెండు కోట్ల నిధులు ఇస్తేనే సరిపోదు, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయన్నట్లు రైతులు అక్కడి రైతులైతే పదే పదే వారికి ఉన్న కోరికలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్న సమస్యలు కావచ్చు చెబుతూ ఇక మీరే ఆ మాకు దిక్కు అన్నట్లు అక్కడ ఉన్న రైతులైతే సీఎం అంటే డిప్యూటీ సీఎం pawan kalyan గారిని అడుగుతా ఉన్నారు పదే పదే. ఈ నేపథ్యంలోనే pawan kalyan గారు వారితో మాట్లాడుతూ మీ సమస్యలన్నీ విన్నాను, ఆ ఈ సమస్యలన్నీ ఆ వింటున్నాను, కేవలం ఇరవై రెండు కోట్లు మాత్రమే ఇచ్చి వెళ్ళడానికి నేను రాలేదు, దీనికి సంబంధించి అసలు మూలాల నుంచే దీన్ని నిర్మూలిద్దాము, ఇక్కడున్న సమస్యలను కేంద్రం వరకు తీసుకువెళ్తాను అని చెప్పేసి ఆయన చెప్పే క్రమంలో ఆయన కాస్త అసహనానికి లోనైనట్లయితే కనిపించింది. ఎందుకంటే మీ దగ్గర చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటిని నేను తీర్చడానికి నేనేమన్నా సీఎంనా అని ఒక వ్యాఖ్య ఇస్తూ అక్కడ ఫుల్ స్టాప్ పెడుతూ మరి దాన్ని కొనసాగింపుగా ఖచ్చితంగా మీ సమస్యలన్నింటినీ నేను ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తీసుకెళ్తాను, ఆయన దృష్టికి తీసుకెళ్తాను, ఆ సమస్యల పైన ఆ అవసరమైతే కేంద్రంతో కూడా మాట్లాడి మీ సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా ఆ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది అన్నట్లు ఆయన కొనసాగి కొనసాగింపజేశారు ఆయన యొక్క ప్రసంగాన్ని, ఆయన యొక్క మాటలను. అయితే ఇక్కడ చాలా మంది ఆ నిపుణులు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, ఒక పాయింట్ అయితే పట్టుకున్నారు. మీ సమస్యలన్నీ తీర్చడానికి నేనేమన్నా సీఎంనా అనే ప్రశ్నలను అయితే అందరూ నొక్కి ఆ చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా pawan kalyan గారు ఏదో అసంతృప్తిలో ఉండే అది మనసులో ఉన్న మాట బయటకు వచ్చింది అకస్మాత్తుగా అనేది అయితే చాలా మంది నిపుణులు భావిస్తా ఉన్నారు. ఆ తర్వాత ఆయన మాట్లాడుతూ దాన్ని కవర్ చేస్తూ, ఒక రకంగా చెప్పాలంటే కవర్ చేస్తూ అన్నట్టే చెప్పవచ్చు, ఒక రకంగా కవర్ చేస్తూ ఆ సీఎం గారు కూడా మీ సమస్యలన్నింటినీ తీర్చడానికి ఆయనకు ఆలోచనలు ఉన్నాయి, దానికి సంబంధించిన పనులు కూడా చేస్తున్నారు. అయినప్పటికీ ఇంత వేగంగా ఆ పనులు చక్కబెట్టకపోవడానికి కారణం ఏంటంటే గత ప్రభుత్వంలో వైసీపీ పాలనలో ఉన్న జగన్ ఆ అనేకమైన విధ్వంసాలు చేశాడు, అనేకమైన నష్టాలను తీసుకొచ్చారు. కాబట్టి ఆ నష్టాలన్నీ పూడ్చుకుంటూ రావడానికి కాస్త టైం సమయం పడుతుంది అని చెప్పేసి ఆయన అయితే ఒక కవరింగ్ అంటే కవర్ స్టోరీ అయితే అక్కడ వరకు అల్లారన్నట్టు విశ్లేషకులు భావిస్తా ఉన్నారు. మరి ఇక్కడ pawan kalyan గారికి ఉన్న అసంతృప్తి ఏంటి, నేనేమన్నా సీఎంనా అని ఎందుకు అన్నారు అనేది అయితే ఇప్పుడు ఒక చర్చకు దారితీస్తా ఉన్నది. ముఖ్యంగా పుట్టపర్తి ఆ ఈ రీసెంట్ గా జరిగిన ఆ పుట్టపర్తి సాయిబాబాకు సంబంధించిన సభలో మనం చూసాము. పుట్టపర్తిలో జరిగిన ఆ సభలో మోడీ గారు కూడా pawan kalyan గారిని పెద్దగా పట్టించుకోలేదు, ఇక pawan kalyan గారిని పక్కన పెట్టేశారన్న వార్తలు కూడా మనం చూసాము. దీనిపైన కూడా విశ్లేషకులు పెద్ద ఎత్తున ఆ భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తా ఉన్నారు. మొదటి నుంచి కూటమి ఏర్పడినప్పటి నుంచి ఆ డిప్యూటీ సీఎం గా pawan kalyan గారు కొనసాగుతా ఉన్నారు. అదే సమయంలో ఆ డిప్యూటీ సీఎం గా లోకేష్, నారా లోకేష్ ను కూడా నియమించాలన్న ఒక పెద్ద ఎత్తున క్యాంపెయినింగ్ జరిగింది. ఆ తర్వాత ఇక నారా లోకేష్ ను సీఎం గా చేస్తారు, సీఎం గా చేసి ఆ చంద్రబాబు నాయుడు కేంద్ర రాజకీయాలను చూసుకుంటారు అన్నట్లు కూడా ప్రచారం జరుగుతా ఉన్నది. ఈ నేపథ్యంలో అటు మోడీ గారు సైతం నారా లోకేష్ కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తా ఉన్నారు. పదే పదే అపాయింట్మెంట్స్ అంటే ఆయన అపాయింట్మెంట్స్ ఇస్తా ఉన్నారు, కలుస్తున్నారు, చర్చల పైన మాట్లాడుతా ఉన్నారు. ఆయన అంటే ఈ నేపథ్యంలోనే నారా లోకేష్ గారికి ఇంపార్టెన్స్ పెరుగుతున్న ఈ నేపథ్యంలోనే ఇక pawan kalyan గారిని కేవలం ఆయనను ఒక గెలుపుకు ఆయనను ఒక అస్త్రంగా వాడుకున్నారు, గెలిచిన తర్వాత pawan kalyan గారిని పక్కన పెడుతున్నారు అన్న వాదనలు కూడా వినిపిస్తా ఉన్నాయి. మరి ఇన్ని వాదనలు సోషల్ మీడియాలో నడుస్తా ఉంటే అవి ఖచ్చితంగా pawan kalyan గారి దృష్టికి వెళ్ళలేదు అనడం అనేది ఖచ్చితంగా అది అసత్యం అవుతుంది. ఆయన దృష్టికి వెళ్ళి ఉంటాయి. ఈ నేపథ్యంలోనే ఆయనలో ఉన్న ఏదో ఒక అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆయనలో గూడు కట్టుకున్న ఒక అసంతృప్తి అనేది ఈ సందర్భంగా బయటపడింది అని విశ్లేషకులు అయితే భావిస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన మనసులో ఈ అంటే దానికి సంబంధించిన ఒక అది లేకపోతే ఆ సందర్భంగా అది వచ్చేది కాదు. నేను ఖచ్చితంగా సీఎం అయితే ఈ సమస్యల పైన దృష్టి పెడతాను అనే ఒక ఆ సూచనను కూడా ఆయన చేసినట్లుగా నిపుణులు భావిస్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ pawan kalyan గారు అక్కడ వా రైతులతో మాట్లాడుతూ మాట జారారా, లేదంటే కావాలని అన్నారా, లేదంటే రాష్ట్రంలో ఒక చర్చ జరగాలి అని చెప్పేసి ఉద్దేశపూర్వకంగానే ఆయన అన్నారా అన్న కోణంలో కూడా నిపుణులు కొన్ని భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ తర్వాత రైతులతో మాట్లాడి ఇక రైతు సమస్యలను ఆ మూలాల నుంచి అర్థం చేసుకుని వాటిని తొలగించే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఏదైతే ముఖ్యంగా శంకర్ గుప్తా ఆ శంకర్ గుప్తం డ్రైన్ ఉన్నదో ఆ డ్రైన్ వ్యవస్థ వల్లనే మీకు ఎక్కువగా నష్టం జరుగుతుంది అని చెప్పేసి ఆ దానిపైన కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. త్వరలోనే ఆ సమస్యకు కూడా ఫుల్ స్టాప్ పెడతాము. కేవలము ఒక ఇరవై రెండు కోట్లు పంతొమ్మిది కోట్లు ఇచ్చేసి చేతులు దులుపుకే చేతులు దులుపుకోవడానికి నేను ఇక్కడికి రాలేదు. మీ సమస్యలను క్షేత్రస్థాయిలో తెలుసుకొని వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేయడానికే ఇక్కడికి వచ్చాను, మీకు అండగా ఉంటాను, రైతులతో కలిసిపోతాను అన్నట్లు ఆయన ఆ ఉపన్యాసాన్ని అయితే ముగించారు. కానీ ఆయన చేసిన వ్యాఖ్యలు అయితే ఖచ్చితంగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక చర్చకు దారితీశాయని చెప్పవచ్చు. ఆయన మాత్రం పలుమార్లు కూటమి మరొక పదిహేను సంవత్సరాలు కలిసే ఉంటుంది, సీఎం సీఎం గా ముఖ్యమంత్రి గారే ఉంటారు అని చెప్పేసి ఆయన పదే పదే చెప్తున్నప్పటికీ చాలా మందిలో అనుమానాలు అయితే ఉన్నాయి. క్షేత్రస్థాయిలో జనసేన పార్టీని బలోపేతం చేసుకొని ఆ తర్వాత కూటమి నుంచి దూరమై సొంతంగా తానే ఆ అంటే సొంతంగా తానే రాజకీయంగా ఎదిగే ఉద్దేశంగా ఉన్నారు అని చెప్పేసి చాలా మంది భావిస్తున్న నేపథ్యంలో ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఖచ్చితంగా రాజకీయంగా అయితే ఒక చర్చకు దారితీస్తుందని చెప్పవచ్చు. మరి చూడాలి దీనిపైన కూటమి ప్రభుత్వంలో ఉన్న ఆ టీడీపీ నేతలు కావచ్చు, లేదంటే టీడీపీ శ్రేణులు కావచ్చు, ఏ విధంగా స్పందిస్తారు. అది కేవలం ఒక ఆ కాకతాళీయకంగానే వచ్చిన, అంటే ఒక యాదృచ్ఛికంగా వచ్చిన ఒక మాటగా చూస్తారా, లేదంటే ఆ కావాలనే ఉద్దేశపూర్వకంగా డిప్యూటీ సీఎం pawan kalyan గారు మాట్లాడినట్లు ఆ టీడీపీ శ్రేణులు చూస్తారా అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది Gauri.
Okay right, thank you Ramu.